ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము ప్రథమ స్కంధము పదమూడవ అధ్యాయము. విదురుని ఉపదేశానుసారము గాంధారీ ధృతరాష్ట్రులు వనములకు వెళ్ళుట, అచట దేహత్యాగము చేయుట. సూతుడు వచించెను. విదురుడు తీర్థయాత్రా సమయమున మైత్రేయ మహర్షి వలన ఆత్మజ్ఞానమును పొందెను. అతడు మైత్రేయుని పెక్కు ప్రశ్నలు అడిగెను. వాటి సమాధానములను వినుటచే అతనికి శ్రీకృష్ణునిపై అనన్య భక్తి ఏర్పడెను. తద్వారా విదురుని జ్ఞానప్రాప్తిని గురించిన జిజ్ఞాస పూర్తి నొందుటచే అతడు ప్రశ్నించుటను విరమించెను. అనంతరము విదురుడు హస్తినాపురమునకు చేరెను. శౌనక మహర్షి తమ పినతండ్రి అయిన విదురుని ఆగమనమునకు ధర్మరాజు ఆయన యొక్క నలుగురు సోదరులు మిగుల సంతోషించిరి. విదురుని చూచినంతలోనే యుధిష్ఠిరుని గుండెలు అవిసిపోయెను. ధృతరాష్ట్రుడు, యుయుత్సుడు, సంజయుడు, కృపాచార్యుడు, కుంతీదేవి, గాంధారి, ద్రౌపది, సుభద్ర, ఉత్తర, కృపి అనగా ద్రోణుని భార్య, ఇతర అంతఃపుర స్త్రీలు, పాండవుల పరివారములోని వారు సంతోషముతో ఎదురేగిరి. విదురుని చూచినంతనే వారందరికిని పోయిన ప్రాణములు లేచి వచ్చినట్లయ్యెను. వారందరునూ ఆయన దరిచేరి కొందరు నమస్కరించిరి, మరికొంతమంది ఆయనను అక్కున చేర్చుకొనిరి. ఆయన ఎడబాటు వలన మిక్కిలి బాధపడిన వారై ఆనందాశ్రువులను రాల్చిరి. యుధిష్ఠిరుడు ఆయనను సుఖాసీనుని గావించి తగు విధముగా గౌరవ మర్యాదలను నెరపెను. భోజనానంతరము విశ్రమించి సుఖాసీనుడై ఉండగా ధర్మరాజు సవినయముగా అందరి సమక్షమున ఆయనను ఇట్లు ప్రశ్నించెను. యుధిష్ఠిరుడు ఇట్లనెను: తండ్రి, పక్షి తన గ్రుడ్లను రెక్కలతో కప్పివేసి ఆ పిల్లలను పెంచి పెద్ద చేసినట్లు నీవు మమ్ములను మిగుల వాత్సల్యపూర్వకముగా నీ చల్లని చేతులతో మమ్ములను అందరినీ కాపాడితివి. మమ్ములను మా తల్లిని విషప్రయోగము, లాక్షాగృహ అగ్ని ప్రమాదము మొదలగు ఆపదల నుండి అనేక పర్యాయములు రక్షించితివి. మమ్ములను మీరు ఎప్పుడైనను గుర్తుకు తెచ్చుకొందురా? ఈ భూతలమున సంచరించునప్పుడు మీ జీవితము ఎట్లు గడపితిరి? ముఖ్యమైన ఏ ఏ తీర్థక్షేత్రములను సేవించితిరి? తండ్రి, మీ వంటి భాగవతోత్తములు స్వయముగా తామే తీర్థస్వరూపులగుదురు. మీ హృదయములలో గదాధారి అయిన శ్రీకృష్ణ పరమాత్మ స్థిరముగా నివాసముండుటచే మీరు వెళ్ళిన ప్రతి చోటు తీర్థస్వరూపమే అగును. అంతేకాదు, తీర్థస్వరూపులైన మీ వలన తీర్థములు కూడా పవిత్రములైపోవును కదా. తండ్రి, తీర్థయాత్రా సమయములో నీవు ద్వారకకు వెళ్ళి ఉండవచ్చును. అచట శ్రీకృష్ణుని తమ దైవముగా సేవించునట్లు మా బంధువులు, మిత్రులు, యాదవ వంశము వారు మున్నగు వారిని నీవు చూచితివా? వారు ఎల్లరునూ కుశలమే కదా? ధర్మరాజు ఇట్లు అడిగిన పిమ్మట విదురుడు తన తీర్థయాత్రా విశేషములను, యదువంశీయులను గూర్చి తాను చూచిన, వినిన, అనుభవించిన సంగతులను అన్నింటినీ క్రమముగా తెలిపెను. కానీ యదువంశ వినాశమును గూర్చి మాత్రము తెలుపలేదు. యాదవ వంశముల వారి వినాశమును వివరించినచో పాండవుల మనస్సులు మిగుల నొచ్చుకొనును, వారు మిగుల దుఃఖితులగుదురు అని దయార్థ హృదయుడైన విదురుడు భావించెను. అతడు పాండవులు దుఃఖితులగుట చూడజాలడు కనుక అప్రియమైన దుర్భరమైన ఆ విషాద సంఘటనను గూర్చి పాండవులకు వినిపింపలేదు. ఆ విషయము ఏదో ఒక విధముగా వారికి తెలియునులే అని భావించెను. పాండవులు ఆయనను అనగా విదురుని దైవతుల్యునిగా సేవించుచుండిరి. అతడు తన సోదరుడైన ధృతరాష్ట్రునకు క్షేమమును గోరుచూ అందరికీ నీ సంతోషము కలుగునట్లుగా హస్తినాపురమునందు హాయిగా కొంతకాలము గడిపెను. విదురుడు సాక్షాత్తు యమధర్మరాజే. మాండవ్యముని శాపవశమున అతడు శూద్ర స్త్రీకి జన్మించి నూరు సంవత్సరములు శూద్రుడుగా ఉండెను. అంతవరకు సూర్యుడే యముని పదవిలో ఉండి పాపాత్ములకు తగిన శిక్షలు విధించెను. ధర్మరాజు ఎనలేని రాజ్య సంపదను పొంది లోకపాలురతో సమానులైన తన తమ్ములతో కూడి రాజ్యపాలన చేయుచుండెను. అతడు తన వంశోద్ధారకుడైన పౌత్రుని అనగా పరీక్షిత్తును జూచి ఎంతయో సంతోషించెను. ఈ విధముగా పాండవులు తమ గృహస్థ ధర్మములలో మునిగియుండిరి. రాజ్యపాలనా భారమును వహించుచున్న వారికి తమ జీవితము తమకు తెలియకుండగానే మృత్యువు వైపు సాగిపోవుచున్నది అను విషయమును విస్మరించిరి. చూచుచుండగనే అనివార్యమైన మృత్యువు వారిని సమీపించుచుండెను. అంతటా విదురుడు కాలగమనమును అనగా మృత్యువు ఆసన్నమగుటను గుర్తించి తన అన్నయ్యైన ధృతరాష్ట్రునితో ఇట్లు పలికెను. మహారాజా, భయంకరమైన మృత్యువు ఆసన్నమగుచున్నది. వెంటనే మీరు ఇచటి నుండి వెళ్ళుడు. మృత్యుదేవత సర్వసమర్థమైనది. దాని నుండి తప్పించుకొనుటకు ఎట్టి ఉపాయము లేదు. అది అందరి తలలపై కూర్చునియుండును. మృత్యుదేవతకు అధీనుడైన జీవుడు తనకు అత్యంత ప్రియమైన ప్రాణములను కూడా ఏదో ఒకనాడు వదిలిపోవలసియుండును. ఇంక ధనమును పరివారమును ఇతర వస్తువులను విడిచిపెట్టిపోవలసి వచ్చునను విషయమును గూర్చి చెప్పనేలా. పూర్వీకులు అనగా పితరులు, సోదరులు, బంధుమిత్రులు, సుతులు మొదలగు వారు ఎల్లరునూ మరణించిరి. నీ వయస్సు కూడా పైబడినది. శరీరము కూడా ముసలితనము క్రమ్ముకొనినది. పరుల పంచన పడియున్నావు. అన్నీ ఉడిగినను ప్రాణికి బ్రతుకుపై ఆశ మాత్రము చావదు. ఏమాశ్చర్యము! ఈ కారణము వలనని నీవు ఎంత పెద్దవాడవైనను భీముడు వేసిన ఎంగిలి మెతుకుల కొరకు కుక్క వలె ఇచ్చట పడియున్నావు. నీవు ఆ పాండవులను లాక్షాగృహమున అగ్నికి ఆహుతి చేయ ప్రయత్నించితివి. విషప్రయోగముతో వారిని అంతము చేయజూచితివి. పతివ్రతయైన పాంచాలిని నిండు సభలో అవమానించితివి. వారి రాజ్యమును సంపదను లాక్కొంటివి. ఇంత చేసియు వారు విదిలించిన పిడికెడు అన్నమునకై ఆశపడి జీవించుచుండుట నీకు గౌరవమా? నీ అజ్ఞానమునకు హద్దు లేకున్నది. ఇంకనూ నీకు జీవితేచ్ఛ చావలేదు. వార్ధక్యముచే కృశించియున్న నీ శరీరము జీర్ణవస్త్రము వలె నీకు ఇష్టము లేకున్నను నశింపక తప్పదు. ఇంకా ఈ శరీరము వలన నీకు ఎంత మాత్రము ప్రయోజనము ఉండబోదు. జీవితముపై మమకారమును వీడుము. సాంసారిక బంధములను అన్నింటినీ తెంచుకొని ఎవ్వరికినీ తెలియకుండా తనువును త్యజించిన వాడే ధీరుడు. తనకు తాను తెలివి తెచ్చుకొని ఇతరులు తెలుపుట వలన గాని సంసారము దుఃఖమయము అని గ్రహించి దాని నుండి విరక్తుడై మనస్సును వశమునందుంచుకొని హృదయమున భగవంతుని నిలుపుకొని ఇంటి నుండి బయటపడి సన్యాస జీవితమును గడపినవాడే ఉత్తముడు. రాబోవు కాలమున బహుశా మానవుల యొక్క సద్గుణములు అన్నియును క్షీణించును. కనుక నీవు ఇప్పుడే మేలుకొని నీ కుటుంబములోని వారికి ఎవ్వరికి నీ తెలియకుండా ఉత్తర దిశకు అనగా హిమాలయములకు వెళ్ళుము. తన తమ్ముడైన విదురుడు ఈ విధముగా ఉపదేశించుటతో ధృతరాష్ట్రునిలో కనువిప్పు కలిగెను, అనగా జ్ఞానోదయమయ్యెను. వెంటనే అతడు బంధుమిత్రులపై గల మోహపాశములను త్రెంచుకొని విదురుడు తెలిపిన మార్గమున బయలుదేరెను. అంతటా సుబలుని పుత్రికయగు గాంధారికి తన పతి అయిన ధృతరాష్ట్రుడు హిమాలయమునకు బయలుదేరు విషయము తెలిసెను. ధర్మయుద్ధమున తన శత్రువు చేతిలో దెబ్బతిన్నను వీరునకు సంతోషమే కలుగును. అట్టి సంతోషమే సన్యాసులకు హిమాలయమున కలుగును. అందువలన ఆమె తన పతిని అనుగమించెను. అజాతశత్రువైన ధర్మరాజు ప్రాతకాలమున సంధ్యావందనము, అగ్నిహోత్రాది నిత్య విధులను పూర్తి చేసెను. పిమ్మట బ్రాహ్మణోత్తములకు నమస్కరించి వారికి నువ్వులను, గోవులను, భూములను, సువర్ణములను దానము చేసెను. అనంతరము పెద్దలకు పాదాభివందనము ఆచరించుటకై రాజభవనమునకు వెళ్ళెను. అచట ఆయనకు ధృతరాష్ట్రుడు, విదురుడు, గాంధారియు కనపడలేదు. అందులకు ధర్మరాజు ఉద్విగ్న మనస్కుడయ్యెను. పిమ్మట ఆయన అచటనే కూర్చొనియున్న సంజయుని ఇట్లు ప్రశ్నించెను. ఆర్యా సంజయ, మా పెదతండ్రి అయిన ధృతరాష్ట్రుడు వృద్ధుడు, పైగా నేత్రహీనుడు. ఆయన ఎక్కడికి వెళ్ళి ఉండవచ్చును? మా తల్లి గాంధారి నూరు మంది పుత్రులను కోల్పోయి శోకముతో అలమటించుచున్నది. మా పినతండ్రియగు విదురుడు మాకు పరమహితైషి. వారు అందరును ఎక్కడికి వెళ్ళిరి? కుమారులను బంధుమిత్రులను కోల్పోయిన మా పెదతండ్రి మిగుల దుఃఖములో ఉండెను. నేను ఎంతయో మందబుద్ధిని. నేను వారికి ఏదైనా కీడు తలపెట్టుదునని శంకించి అతడు మా తల్లి అయిన గాంధారితో సహా గంగలో దూకలేదు కదా. మా తండ్రి అయిన పాండురాజు మరణించినప్పుడు మేము పసిబాలురము. అప్పుడు వీరు అనగా ధృతరాష్ట్రుడు, విదురుడు, గాంధారి ఆ ఆపత్సమయమున మిగుల వాత్సల్యముతో మమ్ములను పెంచి పెద్ద చేసిరి. అయ్యో, ఇప్పుడు వారు ఎక్కడికి వెళ్ళినారో కదా. ఇక మీరు లేక మాకు దిక్కెవ్వరగుదురు తండ్రి? సూతుడు పలికెను. సంజయుడు కూడా తన స్వామి అయిన ధృతరాష్ట్రుడు కనపడకపోవుటచే ఆయన ఎడబాటునకు మిక్కిలి కలత చెంది దుఃఖితుడయ్యెను. అతడు ధర్మరాజునకు ఏమియూ సమాధానమును చెప్పలేకపోయెను. క్రమముగా చిత్తస్థైర్యమును పొంది కన్నీరు తుడుచుకొనెను. పిమ్మట అతడు తన ప్రభు అయిన ధృతరాష్ట్రుని పాదములను స్మరించుచూ ధర్మరాజుతో ఇట్లనెను. సంజయుడు చెప్పెను, పాండునందన, మీ తండ్రుల అనగా విదుర ధృతరాష్ట్రుల యొక్క గాంధారీదేవి యొక్క సంకల్పము ఏమో తెలియకున్నది. మహాబాహు, ఆ మహాత్ముల చేత నేనును వంచింపబడి తిని. సంజయుడిట్లు చెప్పుచున్నంతలో దేవర్షి అయిన నారదుడు తుంబురునితో గూడి అచటికి ఏతెంచెను. ధర్మరాజు అతని సోదరులును లేచి నిలబడి వారికి నమస్కరించిరి. వారికి అతిథి మర్యాదలను వనర్చిన పిమ్మట ధర్మరాజు వినమ్రతతో ఇట్లనెను. యుధిష్ఠిరుడు పలికెను, మహాత్మా, మా తండ్రులు ఎచ్చటికి వెళ్ళిరో నాకు బోధపడుటలేదు. వారును పుత్రశోకముతో కుమిలిపోవుచున్న సాధ్వి అయిన గాంధారియును ఎక్కడికి వెళ్ళి ఉండవచ్చును? పూజ్య మహర్షి నారద, అపారమైన సముద్రమును కర్ణధారి వలె నీవే ఈ సమయమున మమ్ములను ఈ శోకసాగరము నుండి గట్టెక్కింపవలెను. అంతటా నారద మహాముని ఆయనతో ఇట్లు పలికెను, ధర్మరాజా, నీవు ఎవరి కొరకును దుఃఖింపవలదు. ఈ జగత్తు అంతయును ఈశ్వరాధీనము. ఈ లోకములు లోకపాలురు ఆ పరమేశ్వరుని వశములో నుండి ఆయన ఆజ్ఞ తలదాల్చుచుందురు.
ఆ దేవాదిదేవుడు ప్రాణులను కలుపుచుండును, వేరు చేయుచుండును. యజమాని పశువులకు ముకుత్రాడు వేసి పలుపులతో వాటిని బంధింపగా అవి అతని భారమును మోయుచుండును. అట్లే మానవులు కూడా వర్ణాశ్రమాది వివిధ నామములు గల వేదరూపమైన త్రాళ్లతో బంధింపబడి పరమేశ్వరుని ఆజ్ఞను పాటించుచుందురు. ప్రపంచమున ఆటగాని కోరిక మేరకు బొమ్మల సంయోగ వియోగములు జరుగుచుండును. అట్లే జగత్క్రీడాకారుడైన భగవంతుని సంకల్పానుసారమే మానవుల యొక్క కలయికలు విడిపోవుటలు సంభవించుచుండును. ఈ జగత్తు స్థిరమైనది గాని అస్థిరమైనదని గాని చెప్పజాలము. అందువలన నీవు భావించునదంతయును అబద్ధము. ఈ మోహము వలన అజ్ఞానము ఏర్పడును. అజ్ఞానము సత్యమైనది కాదు. కనుక ఇప్పుడు నీవు శోకించుట తగదు. కనుక ధర్మరాజా, దీనులు దుఃఖితులు అయిన మా పెదతండ్రి పెద్దమ్మ అసహాయ స్థితిలో నేను లేకుండా ఎట్లుండగలరు అను అజ్ఞానజనితమైన నీ మానసిక దౌర్బల్యమును వీడుము. పాంచభౌతికమైన ఈ శరీరము కాలకర్మ గుణములకు వశమైనది. కొండ చిలువ నోటిలో బడిన మానవుని వలె అందరునూ మృత్యువుచే కబళింపబడువారే. కావున ఒకరిని మరియొకరు ఎట్లు రక్షింపగలరు? చేతులు ఉన్నవానికి అనగా మానవులకు చేతులు లేని అన్నము ఫలములు మొదలగునవి ఆహారమగును. నాలుగు కాళ్లు గల పశువులకు కాళ్ళు లేని తృణాదులు ఆహారమగును. అందులోనూ బలము గల పెద్ద ప్రాణులకు అనగా సింహాదులకు దుర్బలములైన చిన్న ప్రాణులు ఆహారమగును. ఈ విధముగా ప్రతి జీవియు తాను జీవించుటకు ఇతర జీవులపై ఆధారపడుచుండును. రాజా, వివిధ రూపములు గల జీవులకు లోపలను బయటను స్వయం ప్రకాశమానుడైన భగవంతుడే విలసిల్లుచున్నాడు. అతడు అన్ని ప్రాణులకును ఆత్మస్వరూపుడు. మాయ ద్వారా పరమాత్మ వేర్వేరు రూపములలో ప్రకటమగుచున్నాడు. సకల ప్రాణులలో అంతర్యామిగా ఉన్న ఆ పరమాత్మనే నీవు దర్శింపుము. సకల ప్రాణులకును జీవనప్రదాతయైన భగవానుడు ఈ సమయమున ఈ భూతలమునందు సత్పురుషులకు ద్రోహము చేయు వారిని శిక్షించుటకై కాలరూపుడై అవతరించినాడు. ఇంతవరకు అతడు దేవకార్యములను పూర్తి చేసినాడు. ఇంకా కొంత కార్యము మిగిలియున్నది. శ్రీకృష్ణుడు దాని కొరకై వేచియున్నాడు. ఆ ప్రభువు ఈ భూమండలమున ఉన్నంతవరకును మీరు కూడా వేచియుండుడు. ధర్మరాజా, హిమాలయమునకు దక్షిణ భాగమున సప్తర్షుల ప్రసన్నత కొరకు గంగానది వేర్వేరు ఏడు పాయలుగా ప్రవహించుచున్నది.
దానిని సప్తస్రోతము అని అందురు.
ప్రస్తుతము అచటి ఋషుల ఆశ్రమమునకు ధృతరాష్ట్రుడు తన భార్య అయిన గాంధారితోనూ తమ్ముడైన విదురుని తోడను గూడి వెళ్ళినాడు. అతడు అచట త్రికాలముల యందును స్నానాదులను విద్యుక్తముగా అగ్నికార్యములను ఆచరించుచున్నాడు. ఇప్పుడు ఆయనలో ఎట్టి కోరికలునూ లేవు.
అతడు కేవలము నీటిని ఆహారముగా గొనుచు ప్రశాంత చిత్తుడై నివసించుచున్నాడు. అతడు ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహారముల ద్వారా తన ఆరు ఇంద్రియములను అంతర్ముఖముగా చేసుకొనియున్నాడు. విషయ సుఖముల పట్ల అతడు పూర్తిగా వైరాగ్యమును పొంది శ్రీహరి చింతనమునందు నిమగ్నుడై ఉన్నాడు. అందువలన అతని అంతఃకరణము పూర్తిగా మలదోషరహితమైనది. రజోగుణ వృత్తులన్నీయును పూర్తిగా తొలగి అతడు శుద్ధ సత్వగుణమునందే దృఢముగా నిలిచియున్నాడు. దేహాభిమాన శూన్యమైన శుద్ధ బుద్ధి ద్వారా అతడు పరమాత్మయందే ఏకీభావమును పొందెను. ఈ విధముగా అతడు సమాధి స్థితిని చేరుకొనెను. మహాకాశము సర్వవ్యాప్తమైనను అది ఘటమును ఉపాధిలో ఉన్నప్పుడు ఘటాకాశము అని పిలువబడును. ఘటము బ్రద్దలైనను మహాకాశము మాత్రము అట్లేయుండును. అట్లే జీవుని యొక్క ఈ శరీరము కూడా జీవునకు ఉపాధియే. శరీరము ఉన్నను పోయినను జీవాత్మ తన అంశి అనగా పరమాత్మయందు కలసియేయుండును. అదే విధముగా పూర్తిగా పరమాత్మయందే ఏకీభావ స్థితిని పొందియున్నాడు. అతడు అనగా ధృతరాష్ట్రుడు ఇంద్రియములను మనస్సును నిగ్రహించి ప్రత్యాహారము ద్వారా విషయవాసనలను అన్నింటినీ త్యజించినాడు. మాయాగుణముల అనగా త్రిగుణముల యొక్క పరిణామములు పూర్తిగా తొలగిపోయినవి. సకల కర్మలను సన్యసించి అతడు స్థాణువు వలె నిశ్చలముగా కూర్చునియున్నాడు. కనుక నీవు అతని మార్గమునందు అడ్డుగా నిలువరాదు. ధర్మరాజా, నేటి నుండి ఐదవ దినమున అతడు శరీరమును పరిత్యజించి యోగాగ్నిలో భస్మమగును. గార్హపత్యాది అగ్నుల ద్వారా పర్ణకుటీరముతో సహా తన పతిదేవుని దేహము దహింపబడుటను జూచి బయట నిలచియున్న గాంధారీ సాధ్వి కూడా ఆ అగ్నియందే ప్రవేశించి తన పతిని అనుగమించును. ధర్మరాజా, విదురుడు తన అన్న ఆ విధముగా అద్భుతమైన రీతిలో మోక్షము పొందుటను జూచి హర్షితుడగును. కాని ఆయన వియోగమునకు మిగుల దుఃఖితుడగును. అనంతరము అతడు తీర్థయాత్రలకు బయలుదేరును. దేవర్షి నారదుడు ఈ విధముగా చెప్పిన పిమ్మట గంధర్వుడైన తుంబురునితో సహా స్వర్గమును చేరెను. ధర్మరాజు ఆయన యొక్క ఉపదేశమును తన హృదయమునందు నిలుపుకొని శోకమును వీడెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కంధమునందు పదమూడవ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.